మరి ఈ జెనెటిక్ అనాలిసిస్ అనేది ఎప్పుడెప్పుడు చేయించుకుంటూ ఉండాలి? Every year?
No, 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 it is not for everyone. అది ట్యూమర్లోంచి జెనెటిక్ అనాలిసిస్ చేస్తాం. ఎవరికైతే క్యాన్సర్ ఆపరేట్ అవుతుందో వాళ్ళకి చేస్తాం. General genetic analysis is not recommended at this point. So that is total different study called genomics. కానీ సో జెనెటిక్ అనాలిసిస్ ట్యూమర్లోంచి వస్తుంది. సో ఆల్రెడీ ట్యూమర్ ఫామ్ అయింది, వీళ్ళకి ప్రాబ్లం వస్తుందా, వీళ్ళ పిల్లలకి ప్రాబ్లం వస్తుందా? ప్రాస్ట్రేట్లో మాత్రము వాళ్ళ పేరెంట్స్ ఎవరికన్నా వచ్చి ఉంటే అప్పుడు వీళ్ళ బయాప్సీ నుంచి, ఆ ట్యూమర్లోంచి అగైన్ లేకపోతే బయాప్సీ నుంచి we will do it. So కొన్ని బ్లడ్లో చేయొచ్చు, కొన్ని ట్యూమర్లోంచి చేయాలి. బట్ కిడ్నీ మాత్రం ట్యూమర్లోనే చేస్తాం ఈ రోజున. అదే జీన్స్ ఒకవేళ వాళ్ళ పిల్లలకి ఉన్నాయా లేదని వాళ్ళ బ్లడ్లో కానీ లేదా వేరే సెల్స్లో కానీ we will check it up.
As a యూరాలజిస్ట్గా genetic analysis ద్వారా పిల్లలకు వచ్చిన వాళ్ళు లేకపోతే పేరెంట్స్లో అది క్యారీ ఫార్వర్డ్ అయిన వాళ్ళలో ఎంతమందిలో చూసారు మీరు?
చాలామంది నేను చూస్తాం పిల్లల్లో క్యారీ ఫార్వర్డ్ అయ్యేది ఒకటి ఇది బెడ్ వెట్టింగ్, రాత్రిపూట్ల పక్క తడిపేయటం. తల్లిదండ్రులకు ఉందంటే పిల్లలకి 100% ఉంటుంది. సో పిల్లలకు ఉందంటే ఫస్ట్ అడుగుతాం మీకు ఉండిందా అని, that is one. తర్వాత రీఫ్లక్స్ అంటే యూరిన్ పోస్తున్నప్పుడు యూరిన్ బయటకు రాకుండా కిడ్నీలోకి వెళ్ళి రివర్స్ వెళ్ళి కిడ్నీ వాపు వచ్చి ఇన్ఫెక్షన్స్ వచ్చి కిడ్నీ ఫెయిల్యూర్ రావటం. పేరెంట్స్కి ఒకళ్ళకు ఉంటే 30 to 40% పిల్లలకు వచ్చే అవకాశం ఉంటుంది. So there are lot of diseases which go across on the genetic front. So అవి ఈ రోజున we have to find it out and then do it. సడన్గా ఏ టెస్ట్ చేసుకుంటే తెలుస్తుంది? నో, ప్రతి ఒక్కరికి ఏదైనా స్పెసిఫిక్ టెస్ట్ ఉంటుంది. వాళ్ళకి చూసి ఈ పలాంది అవసరం, పలాంది లేదు, పలాని there are so many genes, ఈ జీన్ చేయించాలి లేకపోతే ఈ జీన్ చూసుకోవాలి అని ఉంటుంది. జనరల్గా పోయి నాకు జెనెటిక్ టెస్ట్ కావాలంటే జరగదు, అది చెప్పలేము కూడా ఇది చేయించుకోండి అని.
ఓకే. ఈ బీపీ ఉన్నా కానీ, కిడ్నీకి సంబంధించి వాపు ఉన్నా కానీ, ఒక కిడ్నీ పెద్దగుండి ఒక కిడ్నీ చిన్నగా ఉన్నా కానీ, కిడ్నీకి సంబంధించి క్యాన్సర్స్ పేరెంట్స్లో ఉన్నా కానీ, పిల్లల్లో ఒకవేళ మీరు అన్నట్లుగా జెనెటిక్ అనాలిసిస్ చేయించాలి అంటే ఏ ఏజ్ నుంచి వాళ్ళు అవేర్నెస్ కలిగి ఉండాలి దానికి?
No, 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 the whole premise is wrong. We should not do general genetic analysis చేయటాకే లేదు ఈ రోజున.
ఓకే.
ఓన్లీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఫ్యామిలీస్లో ఉంటేనే చెయ్యాలి.
అదే సార్, ప్రాబ్లం ఉన్న వాళ్ళకే.
అవి we have to వాళ్ళకి ఏ జీన్స్ ఉన్నాయో ఆ సేమ్ జీన్స్ ఇక్కడ ఉన్నాయా లేదా అని చెప్పి ఆ జీన్స్ ఏవైతే ఉన్నాయో 40-50 జీన్స్ ఉంటాయి, ఆ జీన్స్ చూసుకొని ఇక్కడ ఉన్నాయా లేదా అని చెప్పేసి చేయించాలి. ఈ జీన్ చేయించుకోండి అని చెప్పలేము అది.
ఆహా, అలా చెప్పడానికి లేదు. ఓకే సార్. ఇంకా జనరల్గా ఇప్పుడు కిడ్నీకి సంబంధించి మేజర్గా కొత్తగా వచ్చిన ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఎందుకంటే కోవిడ్ తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా మెంటల్గా, ఫిజికల్గా, బాడీ పరంగా చాలా రకాల ఇల్నెస్ ఫీల్ అవుతూ ఉన్నారు. సో యాజ్ ఎ యూరాలజిస్ట్గా మీరు చూసే చేంజెస్ ఏంటి?
నథింగ్ మచ్ అమ్మా. కోవిడ్ మూలంగా it's only infections with diabetes అంతేగాని కిడ్నీ స్పెసిఫిక్ డిసీజెస్ కానీ ఏమీ లేవు. So let us not blame COVID for kidney.
Okay sir. ఇప్పుడున్న రోబోటిక్ సర్జరీ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ అని చెప్తూ ఉన్నారు కదా, దానికి సంబంధించి ప్రజల్లో అవగాహన వచ్చే విధంగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం లేదండి. Basically, when someone wants to ఏదైనా సర్జరీ అవసరమైతే మేము చెప్తాం రోబోటిక్ సర్జరీ అవసరం అవుతుందని. బట్ వాళ్ళు కూడా చూసుకుంటే తెలుస్తుంది వాళ్ళకి. ఈ రోజున ప్రతి ఒక్కరికి ఇంటర్నెట్ ఉంది చేతిలో. They can read about robotic surgery కొంత, అది ఏ రకంగా అడ్వాంటేజెస్ అని. Agreed that it is slightly costly, but that will what will help. So అవగాహన అనేది వాళ్ళుగా తెలుసుకొని, ఇలాంటి ప్రోగ్రామ్స్ ఉన్నాయి, వాళ్ళు చూసుకొని, అరే మాకు ఈ ప్రాబ్లం ఉంది, రోబోటిక్ సర్జరీ దీనికి కుదురుతుందా లేదా. రేర్ సిచ్యువేషన్లో రోబోటిక్ సర్జరీ కుదరకపోవచ్చు, when that normal surgery చేసుకోవాల్సి రావచ్చు. సో ఇన్ that senses మనకి వాళ్ళకి అవగాహన ఉంటే దాని తర్వాత మేము we can explain to them properly, and then అవసరం ఉంటే చేసుకుంటా, లేకపోతే అవసరం లేకపోతే we will not suggest them.
Okay sir, thank you so much, sir.
Thank you.